కాశ్మీర్ లోయ గడ్డకట్టింది. వింటర్లో అతి చల్లటి గాలులతో కూడిన అతి కఠినమైన చిల్లై కలాన్ సీజన్ ప్రారంభం కావడంతో టెంపరేచర్లు భారీగా పడిపోయాయి. లోయ అంతటా ఫ్రీజింగ్ పాయింట్ కంటే అనేక డిగ్రీలు తక్కువకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దాల్ లేక్ సహా జలాశయాల్లో నీటిపై మంచు పొరలు పొరలుగా పేరుకుపోయింది. పైపులు, నల్లాల్లో సైతం నీళ్లు గడ్డగడుతున్నాయి. శ్రీనగర్లో గత 5 దశాబ్దాల్లో ఇదే అత్యల్ప ఉష్ణోగ్రత అని ఐఎండీ చెప్పింది. ఇక్కడ శుక్రవారం రాత్రి -6.2 డిగ్రీల టెంపరేచర్ నమోదు కాగా శనివారం మరో 2 డిగ్రీలు పడిపోయింది. దీంతో కాశ్మీర్ వ్యాలీలో శనివారం నుంచి చిల్లై కలాన్ సీజన్ ప్రారంభమైందని వాతావరణ కేంద్రం ప్రకటించింది. శ్రీనగర్లో చివరిసారిగా 1974లో -10.3 డిగ్రీల టెంపరేచర్ నమోదైందని, ఆ తర్వాత తాజాగా అత్యల్ప ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయని వివరించింది. కాశ్మీర్లో ఏటా వింటర్లో అత్యంత చలితో కూడిన 40 రోజుల పీరియడ్ను చిల్లై కలాన్ అంటే మేజర్ కోల్డ్ అని పిలుస్తుంటారు. చిల్లై కలాన్ రోజుల్లో టెంపరేచర్లు భారీగా పడిపోయి చలి తీవ్రత గణనీయంగా పెరుగుతుంది. అలాగే మంచు కూడా విపరీతంగా కురుస్తుంది. ఈసారి నిన్న ప్రారంభమైన ఈ సీజన్ వచ్చే ఏడాది జనవరి 31 వరకు కొనసాగనుంది. ఆ తర్వాత 20 రోజుల పాటు చిల్లై ఖుర్ద్ అంటే స్మాల్ కోల్డ్, అనంతరం 10 రోజుల పాటు చిల్లై బచ్చా అంటే బేబీ కోల్డ్ సీజన్స్ ఉంటాయి.